పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం నుండి బయటికి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చాలా ప్రతిభ గలవాడివి, ఎంతో యుక్తిపరుడివి. కాని ఎంత గొప్పవాణ్ణి కూడా మించిన యుక్తిపరులుంటారన్నది గుర్తుంచుకో. పూర్వం గుహచంద్రుడనేవాడు యుక్తి చేతనే కదా తన భార్యను తన దారికి తెచ్చుకున్నాడు. శ్రమ తెలియకుండా నీకు మార్గాయాసం లేకుండా అతని కథ చెబుతాను, సావధానంగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం పాటలీపుత్ర నగరంలో ధనగుప్తుడనే గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతని భార్య చంద్రప్రభ. ఆమె గర్భవతిగా ఉండి ఒక చక్కని చుక్కలాంటి కుమార్తెను కన్నది. ఆ శిశువు భూమి మీద పడుతూనే దివ్యమైన కాంతులు పురిటింట వెదజల్లుతూ లేచి కూర్చొని స్పష్టంగా మాట్లాడసాగింది. పురిటింట ఉన్న స్త్రీలందరూ ఇది చూసి దిగ్భ్రమ చెంది ధనగుప్తుడికి కబురు చేశారు. ధనగుప్తుడు వచ్చి ఆ వింత స్వయంగా చూసి ఆమె దేవతా స్వరూపమని గ్రహించి శిశువు ముందు సాష్టాంగపడి, దేవి, నా గర్భవాసాన పుట్టిన నువ్వెవ్వరు అని అడిగాడు. దానికి ఆ శిశువు, నేనెవరైతేనే నేను నీ ఇంట పెరిగి నీకు శుభం చేకూర్చుతాను, నన్ను ఎన్నడూ ఒకరికిచ్చి పెళ్లి చేయకు అన్నది ఆ శిశువు. ధనగుప్తుడు అలాగేనని తనకు పుట్టిన బిడ్డ చనిపోయినట్టుగా లోకానికి ప్రకటించి ఆమెకు సోమప్రభ అనే పేరు పెట్టి తన ఇంట ఆమెను రహస్యంగా పెంచి పెద్దదానిని చేయసాగాడు. కాలక్రమాన ఆమె యుక్త వయస్కురాలై సోమప్రభ లోకాతీత సౌందర్యవతిగా తయారయ్యింది. ఇంతలో వసంతోత్సవం వచ్చింది. సోమప్రభ తన ఇంటి పైభాగం నుంచి వేడుకలు గమనిస్తూ ఉన్నది. ఆ సమయంలో గుహచంద్రుడనే వైశ్య యువకుడు ఆమెను చూసి మోహావేశంతో వెంటనే మూర్ఛపోయాడు. తిరిగి స్పృహ వచ్చాక అతడు ఇంటికి వెళ్ళి విరహ బాధతో తీసుకోసాగాడు. అతడి తండ్రి గృహసేనుడు తన కొడుకుకు వచ్చిన జబ్బేమిటో తెలియక తికమకపడ్డాడు. అప్పుడు గుహచంద్రుడి మిత్రులు ఆయనతో జరిగిన సంగతి ఏమిటో చెప్పారు. అప్పుడు గుహసేనుడు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళి, మంచిగానే మీ అమ్మాయిని నా కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. దానికి ధనగుప్తుడు, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? నాకు కూతురెక్కడ ఉన్నది? చాలా చిత్రంగా మాట్లాడుతున్నావేమిటి అన్నాడు. ఇక మంచిగా పని జరగదని తెలుసుకుని గుహసేనుడు రాజును చూడబోయాడు. ఆయన రాజుకు లోగడ అనేక విధాలుగా సహాయం చేసి ఉన్నాడు కావటం చేత తాను కోరితే రాజు సహాయం చేయకపోడని అనుకున్నాడు. ఆయన రాజుకు ఒక రత్నాన్ని కానుకగా ఇచ్చి, మహారాజా, తమ వల్ల నాకు ఒక చిన్న సహాయం కావాలి అని అడగగానే రాజు తప్పక చేస్తాను, అదేమిటో చెప్పమన్నాడు. గుహసేనుడు రాజుతో ధనగుప్తుడికి ఒక కుమార్తె ఉన్నదని, తన కొడుకు ఆ కన్యను మోహించాడని, తను వెళ్ళి ఆ కన్యను తన కుమారుడికిచ్చి వివాహం చేయమని అడిగితే ధనగుప్తుడు తనకు కూతురే లేదంటూ అబద్ధం చెబుతున్నాడని చెప్పాడు. రాజు గుహసేనుడి వెంట ఇద్దరు సైనికులను ఇచ్చి ధనగుప్తుడి కుమార్తెను బలత్కారంగా తెచ్చి నీ కొడుక్కు చేసుకో అన్నాడు. గుహసేనుడు అట్టహాసంగా ఆ సైనికులను వెంటబెట్టుకుని వెళ్లి ధనగుప్తుడి ఇంటిని ముట్టడించాడు. తన మూలంగా తన తండ్రికి పెద్ద ఆపద వచ్చి పడడం చూసిన సోమప్రభ ధనగుప్తుడితో, నాన్నా, నా కోసం ఎందుకిన్ని చిక్కులు పడతావు? నన్ను ఆ వైశ్యకుమారుడికిచ్చి పెళ్లి చెయ్యి, కాని ఒక్క షరత్తు, నా భర్తతో నేను కాపురం చెయ్యని మాత్రం నీ వియ్యంకుడితో చెప్పు అన్నది. ధనగుప్తుడు గుహసేనుణ్ణి పిలిచి, నా కుమార్తెను నీ కొడుకుకిచ్చి పెళ్లి చేస్తాను, కాని ఆమె నీ కొడుకుతో కాపురం మటుకు చెయ్యదు అన్నాడు. పెళ్లి చేసుకున్నది కాపురం చేయకుండా ఎలా ఉంటుంది లెమ్మనుకుని గుహసేనుడు ధనగుప్తుడు చెప్పిన నియమానికి లోబడి తన కుమారుడికి సోమప్రభను చేసుకుని కోడలిని తన ఇంటికి తెచ్చుకున్నాడు. అత్తవారింటికి వచ్చిన రోజు రాత్రి సోమప్రభ ఎవరెన్ని చెప్పినా భర్తతో పాటు పడక గదిలో ప్రవేశించ నిరాకరించింది. అప్పుడు గుహసేనుడు తన కొడుకుతో, పెళ్లి చేసుకున్న మనిషి కాపురం చేయకుండా ఎలా ఉంటుంది, దాన్ని గదిలోకి తీసుకుపో అని చెప్పాడు. అది విన్న వెంటనే సోమప్రభ ఉగ్రురాలై ఉరిమి చూస్తూ తన మామగారిని వేలితో బెదిరించింది. ఆ వేలు చూస్తూనే గుహసేనుడు బెదిరిపోయి గుండె పగిలి ప్రాణాలు వదిలాడు. అంతటా వామ్మో, ఇది మనిషి కాదు, మహమ్మారి, నా ప్రారబ్ధం కొద్దీ నాకు భార్యగా దాపురించింది అనుకుని గృహచంద్రుడు తన భార్య జోలికి పోక భార్య ఉండి కూడా బ్రహ్మచర్యం అవలంబించి వైరాగ్యంతో జీవిస్తూ రోజు బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ వచ్చాడు. సోమప్రభ మాత్రం ఆ వచ్చిన బ్రాహ్మణులకు మౌనంగా దక్షిణ తాంబూలాలిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక ముసలి బ్రాహ్మణుడు గృహచంద్రుడి ఇంట భోజనం చేసి సోమప్రభ చేతి నుండి దక్షిణ తాంబూలం తీసుకుంటూ ఆమె అలౌకిక సౌందర్యానికి ఆశ్చర్యపడ్డాడు. ఆ తరువాత ఆయన గృహచంద్రుడితో రహస్యంగా, నాయనా, ఆ అమ్మాయి నీకేమవుతుంది అని అడిగాడు. దానికి గుహచంద్రుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచి తన వివాహ కథ అంతా ముసలి బ్రాహ్మణుడికి చెప్పాడు. అంతా విని ఆ వృద్ధ బ్రాహ్మణుడు, నాయనా, ఈ రాత్రి కూడా నన్ను మీ ఇంటనే భోజనం చేసి ఇక్కడనే పడుకోనియ్యి, నీకొక విచిత్రమైన విషయాన్ని చూపిస్తాను, నీ సమస్య పరిష్కారమయ్యేటట్టు చేస్తాను అని చెప్పాడు. అందుకు గృహచంద్రుడు సమ్మతించి ఆ రాత్రి ఆ బ్రాహ్మణుణ్ణి తన సమీపంలోనే పడుకోనిచ్చాడు. సరిగ్గా ఒక అర్ధరాత్రి పైబడిన వేళ ఇంట్లో అందరూ బాగా గాఢ నిద్రలో ఉన్న సమయంలో సోమప్రభ ఇంటి నుండి ఎక్కడికో బయలుదేరింది. ఆ ముసలి బ్రాహ్మణుడు గృహచంద్రుణ్ణి నిద్రలేపి, నాయనా నా వెంటరా అన్నాడు. ఆయన గృహచంద్రుణ్ణి తన యోగశక్తి చేత ఒక తుమ్మెదగా మార్చి తాను కూడా ఒక తుమ్మెద రూపం ధరించాడు. ఇప్పుడు తుమ్మెద రూపాలలో ఉన్న ఆ రెండు తుమ్మెదలు సోమప్రభను రహస్యంగా వెన్నంటి వెళ్ళాయి. సోమప్రభ చాలా దూరం వెళ్ళి ఒక పెద్ద మర్రి చెట్టు కిందికి చేరింది. అక్కడ చక్కని సంగీతము, దివ్యమైన గానము వినిపిస్తున్నాయి. సోమప్రభనే పోలిన ఒక దివ్యమైన స్త్రీ ఒక గొప్ప ఆసనం మీద కూర్చొని ఉన్నది. సోమప్రభ వెళ్ళి ఆ దేవతా స్త్రీ పక్కన ఆసీనురాలయ్యింది. తరువాత ఆ ఇద్దరు స్త్రీలు దివ్యమైన ఆహారం తిని దివ్యమైన పానీయాలు తాగారు. తర్వాత సోమప్రభ రెండవ స్త్రీతో, అక్క, ఇవాళ మా ఇంటికి శక్తిమంతుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయనను గురించి ఆలోచిస్తే నాకేదో భయంగా ఉన్నది. ఎందుకైనా మంచిది, నేను త్వరగా తిరిగి వెళ్ళిపోతాను అంటూ లేచి తన ఇంటికి బయలుదేరింది. తుమ్మెద రూపంలో ఉన్న గుహచంద్రుడిదంతా కళ్ళారా చూసి చెవులారా విన్నాడు. సోమప్రభ ఇంటికి బయలుదేరగానే తుమ్మెదల రూపంలో ఉన్న బ్రాహ్మణుడు గుహచంద్రుడు శీఘ్రంగా ఎగురుతూ ఇంటికి తిరిగి వచ్చి తమ సహజ రూపాలు ధరించి ఏమీ ఎరగనట్టుగా పడుకున్నారు. ఈలోపు సోమప్రభ కూడా తిరిగి వచ్చింది. బ్రాహ్మణుడు గృహచంద్రుడితో, చూశావు కదా నాయనా, నీవనుకున్నట్టు నీ భార్య మానవ స్త్రీ కాదు, ఆమె ఓ దేవతా స్త్రీ. ఆ సంగతి ఆమెకు తెలుసును. కాని ఏ శాప ఫలితంగానూ ఆమె మానవ జన్మ ఎత్తినప్పటికీ తన వారితో ఆమెకున్న సంబంధం తెగిపోలేదు. అలాంటి స్త్రీ మానవుడితో సంసారం చేయడానికి ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కనుక నీకొక యుక్తి చెబుతాను. నీవు అలా చేశావంటే నీ భార్య నీతో కాపురం చేయడానికి సిద్ధపడుతుంది అని చెప్పి గృహచంద్రుడికి ఒక తంత్రం తెలిపి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాడు గృహచంద్రుడు ఏం చేశాడంటే, చీకటి పడ్డాక గుహచంద్రుడి ఇంటికి బాగా చక్కగా అలంకరించుకుని ఒక వేశ్య వచ్చింది. గుహచంద్రుడు ఆమెను తన గదికి తీసుకుని పోయి ఆమెతో సరస సల్లాపాలాడసాగాడు. ఇదంతా సోమప్రభ చూసింది. ఆమె వెంటనే తన భర్తను యువతలికి పిలిచి, ఎవత్తే అది అని అడిగింది. దానికి గుహచంద్రుడు, ఆమె ఒక వేశ్య, నన్ను చూసి బాగా అమితంగా ప్రేమించింది, నన్ను తన ఇంటికి తీసుకుపోవడానికి వచ్చింది, నేను ఇప్పుడు వెళుతున్నాను అని గుహచంద్రుడు అబద్ధాలాడాడు. దానికి సోమప్రభ, కట్టుకున్న దాన్ని నేనుండగా మిమ్మల్ని ప్రేమించడానికి అదెవత్త, మీరు వెళ్ళడానికి వీలు లేదు అన్నది. ఆ చర్య గుహచంద్రుడికి అంతులేని ఆనందాన్ని కలిగించింది. ఇక అది మొదలు సోమప్రభ తన భర్తతో సక్రమంగా కాపురం చేస్తూ అతనికి ఆనందాన్ని కలిగించింది. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దేవతా స్త్రీ అయి ఉండి కూడా సోమప్రభ సాధారణ స్త్రీలాగా అసూయ చెందడానికి కారణమేమిటి? ఆమె సాధారణ మానవ స్త్రీ కాదని అసాధారణమైన దేవతా స్త్రీ అని నిరూపించిన ఆ వృద్ధ బ్రాహ్మణుడే స్త్రీకి స్వభావ సిద్ధంగా ఉండే ఈర్ష్యను అది కలిగించే విధంగా తంత్రాన్ని ఎందుకు చెప్పాడు? అది ఆమె పైన ఎలా పారింది? ఈ నా సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల రెండుగా పగిలి మరణిస్తావు అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవతా స్త్రీలు మానవులను ప్రేమించడం అసంభవం కాదు. అలా జరిగిన సందర్భాలెన్నో ఉన్నాయి. నిజానికి సోమప్రభ గృహచంద్రుణ్ణి ప్రేమించని కారణం చేతనే అతనితో కాపురం చెయ్యలేదు. అంతేకాని దేవతా స్త్రీ అయి ఉన్నందువల్ల కాదు. ఇక ఈర్ష్య మాటకొస్తే ప్రేమ సాధ్యమైన చోట ఈర్ష్య కూడా సాధ్యమే. సోమప్రభలో ప్రేమ లోపించడం చేత కనీసం ఈర్ష్య అయినా కలగడానికి బ్రాహ్మణుడు యుక్తి పన్నాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు పన్నిన యుక్తి పారింది అన్నాడు లైక్ బటన్ మీద ప్రెస్ చేస్తూ. విక్రమార్క మహారాజుకు ఈ విధంగా మౌనభంగం కలుగగానే భేతాళుడు అందరినీ సబ్స్క్రైబ్ చేసి కొత్తగా వచ్చే వీడియోల కోసం నోటిఫికేషన్ బెల్లును యాక్టివేట్ చేసుకోమని, అందరినీ తప్పక ఈ వీడియోపై కామెంట్ చేయమని శవంతో సహా మాయమై మళ్ళీ తిరిగి చెట్టెక్కాడు.